విజయవాడలో ఉన్న టీడీపీ నాయకులకు లేదంటే రాజకీయ నాయకులకు, అలాగే ఎప్పుడో ఉన్న సీనియర్ రాజకీయ నాయకులకు కూడా వడ్డే శోభనాద్రీశ్వరరావు అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఒకప్పుడు మంచి సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి, అలాగే మంత్రిగా కూడా పనిచేసిన వ్యక్తి. అయితే ఇప్పుడు ఈయన తాజాగా కొన్ని హెచ్చరికలు జారీ చేశారట. మరి Chandrababu గారు వీటిని వింటారో లేదో తెలియదు కానీ, విని ఆయన మార్చుకునే ప్రయత్నం చేస్తారో లేదో తెలియదు కానీ, శోభనాద్రీశ్వరరావు గారు మాత్రం ఒకంత ఘాటుగానే కొన్ని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఇప్పుడు తాజాగా ప్రభుత్వం తీసుకుంటున్న పాలసీలను కూడా ఆయన వ్యతిరేకించారు. ఒక రకంగా ఈయన మాట్లాడిన మాటలు కూటమి సర్కారుకి, Chandrababu నాయుడు గారికి ఒక రకమైన హెచ్చరిక వంటిది అనేది విని ఆచరిస్తే Jagan మాదిరిగా ఒక్కసారే కాకుండా మరిన్ని సంవత్సరాలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది మేధావులు చెప్తున్నమాట. ఎందుకే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఏం మాట్లాడారు అంటే, పోలవరం అలాగే బనకచర్ల ప్రాజెక్టుకు సీఎం Chandrababu చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఈ ప్రాజెక్టుకు 80.800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని ఆయనే చెప్తున్నారు. దీన్ని వడ్డే ప్రశ్నించారు. ఏమనంటే, ఒకవైపు పోలవరం పూర్తి చేయడానికి 30,000 కోట్ల రూపాయలు ఉంటే సరిపోతాయి, ఆ సొమ్ము లేక కేంద్రం మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు బనకచర్ల అంటూ కర్నూలు ప్లస్ సీమ రైతులకి ఇప్పుడు ఆశ పెడుతున్నారు. ఎంత మొత్తం నిధులు ఎలా వస్తాయి అనేది ఆయన నిలదీశారు. ఈ విషయాన్ని ఎక్కడితో సరిపుచ్చాలి, ఇంతకు మించి ఆశలు పెంచొద్దు అనేది కూడా. అలాగే విద్యా వైద్య రంగాల విషయంలో కూడా సర్కారు చేస్తున్న ప్రచారాన్ని కూడా వడ్డే ప్రశ్నించారు. దయచేసి ఆరోగ్యం, విద్యకు ప్రాధాన్యం కల్పించండి. మన రాష్ట్రంలో విద్యను 2 సంస్థలు ఎగరేసుకుపోయాయి, దీన్ని అడ్డుకొని ప్రభుత్వ రంగంలో వాటిని బలోపేతం చేయాలి అని కూడా ఆయన సూచించారు. ఇక జిల్లాకు ఒక విమానాశ్రయం అంటున్న Chandrababu ప్రకటన కూడా ఆయన తప్పుపట్టారు. తెలంగాణకు ఎప్పటికీ ఉన్నది ఒకే ఒక ఎయిర్పోర్టు, అయితే ఏపీలో 6 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఇంకా ఎన్ని పెడతారు అని ఆయన ప్రశ్నించారు. అలాగే దీనికి కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కన్నా ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలి అని కోరారు. అంటే సో ఆయన ఇలా చెప్పుకొచ్చినవన్నీ కూడా ఒక రకంగా హెచ్చరికల వంటివే, అందులో నో డౌట్. అంటే భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితిని, ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకొని పాలసీలు రూపొందించాలి కానీ ఏదో హడావిడికో లేదంటే గత ప్రభుత్వానికంటే మనం అద్భుతంగా చేసేస్తున్నామని చెప్పుకోవడానికో శిలాఫలకాలకో పరిమితం చేస్తే అది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి లేదంటే ప్రజలకి అది సహకరించేలా ఉండదు అనేది ఆయన ఒక స్ట్రాంగ్గా ఇచ్చిన హెచ్చరిక. మరి బాబు గారు తీసుకుంటారు లేదా చూడాలి.